అవుతాం. అంటే చదువుతోటి జాబ్ ఒక్కటే కాదు, జీవితంలో అత్యున్నతంగా బతకడమే చదువు యొక్క లక్షణం. అది నేర్పడానికి కూడా మీ యొక్క ఈ సందర్భంగా నాకు కొంత అవగాహన ఉంది. ఇంకా పిల్లల్ని పైకి తీసుకురావాలని అవకాశం మీ ద్వారా నాకు కొంత కలిగింది అనుకుంటున్నాను. ఎనీవే, మమ్మల్ని పిలిచినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి విద్యార్థికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మీ జీవితం మొత్తం కూడా ఇదే విధంగా సుఖ సంతోషాలతోటి మంచిగా ఉండాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదిస్తున్నాను. మీరందరిగా సంతోషంగా ఉంటారని ఆకాంక్షిస్తున్నాను. ఇదే విధంగా ఎప్పటికీ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అమ్మాయిలను మీరు కాంటాక్ట్ చేసినా ఎవరైనా ప్రత్యేకంగా ఒక్కరు? హసీనా, నాగపురి శిరీష, వెరీ గుడ్. అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు ఎక్కడున్నా, ఏ విధంగా ఉన్నా, ఎల్లవేళ ఆయురారోగ్యాలతోటి సంతోషంగా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి వృత్తి లోపల దినదినాభివృద్ధిని చెందాలని ఆకాంక్షిస్తూ, మీరు మమ్మల్ని ఇంత చక్కగా ఆహ్వానించినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీరు చెప్పిన పాఠాలు అయితే మేము పెద్ద అంటే ఒక చదివే చదవాలని ఏం చెప్పలేదు సార్ మాకు. అంటే ఏ విధంగా మీకు దేంట్లో ప్రోత్సాహం ఉంటే అదే చదవండి, ఒక చదువు వల్లనే మీరు జీవితం నిలబడుతుందని చెప్పలేదు. ఏది ఉన్నా కానీ దాంట్లో సక్సెస్ఫుల్గా ఉండాలని చాలా చెప్పారు సార్. సార్, నాకు తెలిసినంత వరకు అయితే చాలా వరకు చాలా అంటే చాలా చెప్పింది కవిత మేడం, రవి సారు. వీళ్ళిద్దరు చెప్పినవి అయితే జీవితంలో ఇప్పటికీ కూడా మేము మర్చిపోలేము. జస్ట్ మా పిల్లలకి కూడా మేము మీరు చెప్పిన మాటలు అవే మేము చెప్పుకుంటున్నాం సార్. అట్లనే ఉండాలని మీరు చెప్పినట్టు చదువులనే కాకుండా దేంట్లోనైనా మేము ముందే ఉంటాం. మా అంటే మీరు మా ఉన్న దాంట్లో మేము ముందే ఉంటున్నాం.
జరుపుకుంటాం, చాలా సంతోషంగా ఉంది. అలాగే మా ఉపాధ్యాయులందరికీ చాలా thanks ఈ వచ్చినందుకు. ఇప్పుడు మీకు మా ఫ్రెండ్స్ దూరం అయి 10 ఇయర్స్ అవుతుంది. ఈ సమయంలో వాళ్ళ కలవడానికి చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడు నేను పెళ్ళయింది సార్, జస్ట్ ఇంట్లోనే ఉంటున్నాను పిల్లలు చూసుకుంటూ. మీ విద్యనైతే వృధా చేయను. మా పిల్లలు పెద్దగా అయినాక ఏదైనా ఒక జాబ్ అయినా సంథింగ్ ఏదైనా వర్క్ చేసుకుంటాను. అలాగే ఇప్పుడు మా ఫ్రెండ్స్ని విద్యార్థులు కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది sir. Sir thank you sir.
అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరిని హస్బెండ్లను ఒప్పించి వచ్చినందుకు ప్రతి ఒక్క మా ఫ్రెండ్స్కు అభినందనలు తెలుపుతున్నాను. చిన్నప్పటి నుండి నేను ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు ఇక్కడే చదువుకున్నాను. అసలు స్కూల్ లైఫ్ అంటే చాలా అంటే చాలా బాగా అనిపించేది. ఇక్కడికి వస్తే అసలు మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే బుద్ధి కాకపోయేది. కాకపోతే వెళ్ళాలి కదా అనిపించేది. మళ్ళీ ఒక్కరోజు కూడా ఇంటికాడ ఉండాలనిపించకపోయేది.
సభకు నమస్కారం.
నెల్లికుదురు హెచ్ఎంగా పనిచేస్తున్నారు సార్ రవి సార్, యాకంబరం సార్, వీరస్వామి సార్ గారికి, శ్రీధర్ సార్, విజయలక్ష్మి మేడంకి అందరు కూడా నా యొక్క పేరు పేరున నా యొక్క వందనములు. మీ.